క్షీరసాగర మథనం హిందూ పురాణాల్లో అత్యంత ముఖ్యమైన సంఘటనగా పరిగణించబడుతుంది. మొదటిగా వెలువడింది హాలాహల విషం. అది లోకాలన్నిటినీ నాశనం చేసే శక్తి కలిగినది. జగత్తును రక్షించేందుకు శివుడు ఆ విషాన్ని సేవించి తన గొంతులో నిలిపాడు. అందుకే నీలకంఠుడు అనే పేరు వచ్చింది. ఆ విషాన్ని పానం చేసిన క్షణం పార్వతీదేవి హృదయం కలతతో నిండిపోయింది. ఆమె కంఠం వణికింది. ఆమె కళ్ళలో భయం, ప్రేమ ఆందోళనతో కలిసిపోయాయి. ఆ క్షణం భర్త కోసం భార్యగా కాదు, లోకం కోసం శక్తి స్వరూపిణిగా నిలిచింది. ఆ పరమశివుడు లోకాల నిత్య రక్షకుడిగా నిలిచాడు. మొదటిగా చంద్రుడు. చంద్రుడు శాంతి, కాల ప్రవాహం, మానసిక సమతుల్యతకు ప్రతీక. తరువాత లక్ష్మీదేవి ధనం మాత్రమే కాదు, జ్ఞానం, పవిత్రత, కరుణ, శుభాన్ని సూచిస్తుంది. ఐరావతం రాజశక్తి, బలం, దైవాధికారానికి చిహ్నం. ఇంద్రుడు ఐరావతాన్ని తీసుకున్నాడు. ఉచ్చైశ్రవసుడు వేగం, ఆశయం, శ్రేష్టతను సూచిస్తుంది. దివ్య శ్వేత కామధేను అన్నిటినీ ప్రసాదించే దివ్య గోవు. ఋషులు దీన్ని యజ్ఞాలలో ఉపయోగించేవారు. కామధేనువు పోషణ, దానశీలత, సమృద్ధికి ప్రతీక. కామధేనువు నుండి పాలు మరియు నెయ్యి ఔషధ గుణాలు కలిగి ఉంటాయి. కల్పవృక్షం ఆశ, కోరికలు నెరవేర్పు, పవిత్ర సంకల్పాలు ఫలితాన్ని సూచిస్తుంది. ఏ కోరికనైనా నెరవేర్చే దివ్య వృక్షం. ఇది ఇంద్రుని ఉద్యానవనంలో ఉంది. ధన్వంతరి ఆరోగ్యం, చికిత్స, ఆయుర్వేద జ్ఞానానికి ప్రతీక. ఆయుర్వేద దేవుడు. ఆయననే అమృత కలశంతో బయటికి వచ్చాడు. ఆరోగ్యం మరియు వైద్య జ్ఞానానికి సూచన. అమృతం అమరత్వం, జ్ఞానం, ఆధ్యాత్మిక శాశ్వతత్వాన్ని సూచిస్తుంది. అమరత్వాన్ని ప్రసాదించే దివ్య పానీయం. దేవతలు దీన్ని సేవించి తమ శక్తిని పొందారు. పంచజన్య శంఖం పవిత్ర ధ్వని, శుద్ధత, ధర్మ విజయానికి ప్రతీక. ఈ దివ్య శంఖం తరువాత శ్రీకృష్ణుడు ఉపయోగించేవాడు. దీని నాదం పవిత్రతకు, ధర్మ విజయాన్ని సూచిస్తుంది. కౌస్తుభమణి అంతరంగ శుద్ధత, దైవ చైతన్యాన్ని సూచిస్తుంది. అత్యంత విలువైన దివ్యరత్నం శ్రీ మహావిష్ణువు వక్షస్థలాన్ని అలంకరించింది. సుర భౌతిక ఆనందాలు, లోకాసక్తికి ప్రతీక. దివ్య మద్యం ఇది భౌతిక ఆనందం మరియు లోకాసక్తికి ప్రతీకగా చెప్పబడింది. క్షీరసాగర మథనంలో అమృతంతో పాటు ఇది కూడా వచ్చింది. అప్సరస సౌందర్యం, కళలు, సంగీతం, దివ్య ఆనందాన్ని సూచిస్తాయి. స్వర్గ నర్తకీమణులు.